సహాయం చేసి చేతులు మిన్న మళ్ళీ వస్తాను మీ దగ్గరికి శ్రీరామ్ గారు ఉన్నారు రాజకీయ విశేషకులు శ్రీరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ అండి సో కక్ష సాధింపు చర్యల్లో భాగంగా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మాత్రమే మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల అరెస్టులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి శేఖర్ రెడ్డి గారు ఈ చర్చలో ప్రధానమైనటువంటి ఆరోపణ చేశారు మేమేం భయపడము ఎన్ని కేసులు పెట్టినా అని సో ఈ అరెస్టులు న్యాయబద్ధంగానే జరుగుతున్నాయి అంటారా లేకపోతే అన్యాయంగా అరసలు జరుగుతున్నాయండి వాటితో పాటు కాసేపు అమెరికాలో జరుగుతున్న ఎలక్షన్ గురించి రష్యాకి పుతిన్ కి జెలెస్ మధ్య జరుగుతున్న వారి గురించి తర్వాత ఇక మిగతా ఏవైతే ప్రపంచంలో ఉన్న న్యూస్లన్నీ ఉన్నాయి అవి కూడా వినిపిస్తే నాకు కూడా కొంచెం టైం సేవ్ అయ్యేది ఈ రోజు చూడకుండా డైవర్షన్ పాలిటిక్స్ అన్నారు మరి వచ్చిన టాపిక్ ఒకటి మీరు మాకు ఇచ్చిన టాపిక్ ఒకటి మొత్తం జరిగిన టాపిక్ ఒకటి సరే ఎనీవే ఇప్పుడు ఈ మీరు ఇచ్చిన టాపిక్ లోకి వస్తే అరెస్ట్లు అరెస్టులు చేయడం రైటా తప్ప అరెస్టులు చేయడం రైటా తప్ప అంటే ఆయన చెప్పారు అరెస్టులు చేసుకోండి అన్నారు చేసుకోండి మేము కోర్టులకు వెళ్తాం అంటే మేము దాడులు చేస్తాం మీరు అరెస్టులు చేస్తే చేసుకోండి మళ్ళీ మేము కోర్టులకు వెళ్తాం మా కోర్టులు లేవా ఇప్పుడు హైకోర్టు అయిపోయింది తర్వాత ఇంకొక అవకాశం ఉంది సుప్రీంకోర్టు మనమేం కాదంటానికి లేదు ఎందుకంటే సుప్రీంకోర్టు ఇంకొక అవకాశం ఉంది సో ఆ అవకాశాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకుంటున్నాము అని చెప్తున్నారు తప్పేం లేదు ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా అన్ని అవకాశాలను ఉపయోగించుకోవచ్చు అయితే ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే అసలు పోలీసులు కానీ వ్యవస్థలు కానీ ఉన్నది దేనికి అరెస్టులు చేయడానికి లేకపోతే ఒక ఇంత దాడులు చేసిన తర్వాత ప్రజాస్వామ్య బద్దంగా పనిచేసే ఒక అన్ని పార్టీలు ప్రజాస్వామ్య పనిచేస్తున్నాయి ప్రజా ఎందుకంటే మనం చట్టం మనం రాజ్యాంగం ప్రకారం పనిచేస్తున్నంత చెప్పి ఈ పార్టీలన్నీ ఉంటాయి సో అందరు రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నారు ఆ రాజ్యాంగంలో భాగంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది సో అందులో దాంట్లో ఎవరైనా దాడులు చేస్తే అరెస్టులు చేయొద్దు లేదంటే పోలీసులు వ్యవహరించొద్దు అంటే ఇంకా అసలు పోలీస్ స్టేషన్ ఎందుకు ఎత్తేయాలి కదా మేము రౌడీజం చేస్తాము మేము దాడులు చేస్తాము క్లియర్గా కర్రలు పట్టుకుని వెళ్ళి అందరినీ ఇష్టం వచ్చినట్టు బాగా చేస్తాము అయినా అవి సీసీటీవీలో రికార్డ్ అవుతాయని కూడా మాకు తెలుసు అయినా సరే మీరు ఏదన్నా గనక చర్యలు తీసుకుంటే అది కక్ష సాధింపు కింద లెక్క వస్తుంది లేదంటే డైవర్షన్ పాలిటిక్స్ కింద పక్కకు వస్తుందంటే ఏమన్నా పోలీస్ స్టేషన్లు ఎత్తేయాలి ఇంకా కేసులు పెట్టకూడదు ఇంక ఎవరి మీద కూడా కేసులు పెట్టకూడదు సో అందువల్ల ఇవాళ ఎట్లా ఎటు దిగి పోలీసులు ఈ రోజు కనీసం ఇన్ని ఇన్ని రోజుల తర్వాత అయినా సరే అది ఎప్పుడో జరిగింది ఆ కేసు ఎప్పుడు సంగతి అప్పటి నుంచి ఇప్పటికి ఇప్పటికీ పాపం పోలీసులు అరెస్టులు చేస్తే దాకా వచ్చారు అరెస్టులు చేస్తున్నారు కొంతమంది అరెస్టులు చేస్తున్నారు ఇంకొంతమంది అరెస్టులు చేస్తూ ఉంటున్నారు అయితే ఇందులో కొంతమందిని అరెస్టులు చేయగలుగుతున్నారు అసలు వీళ్ళందరూ ఇందాక నుంచి వరదల గురించి మాట్లాడుతున్నారు కాకపోతే ఇంత పెద్ద పెద్ద నాయకులు ఇంత వరదలు మన మిత్రుడు చెప్పిన ఇంత వరదల టైంలో ఏపీలో లేకుండా ఒకళ్ళేమో పక్క రాష్ట్రంలో తెలంగాణలో అరెస్ట్ అయ్యారు ఇంకొక ఆయన ఏమో బెంగళూరులో అరెస్ట్ అయ్యారు ఇదేంటిది వాళ్ళు ఏమైతారు అసలు వరదల్లో ఇంతమంది ప్రజలందరూ కొట్టుకుపోతుంటే లీలప్ప రెడ్డి గారికి చాలా దగ్గర ప్రాంతం అదంతా కూడా పొత్తుకుపోయిన ప్రాంతం కానీ ప్రజలు ఇబ్బందులు పడుతున్న ప్రాంతం గాని గారికి అది ఇంకా దగ్గర ప్రాంతం మరి వాళ్ళ ప్రాంతంలోనే వరదలు జరుగుతుంటే వీళ్ళు తెలంగాణలో ఒకళ్ళు మరి బెంగళూరులో చేస్తున్నారు మరి నాకైతే తెలియదు మరి కొని ఎక్కడో పాపం అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేశారు సో దానివల్ల ఏంటంటే ఈ రోజు అందరికీ తెలుసు ఇది ప్రజాస్వామ్య భద్రంగా జరిగిన అరెస్ట్ లా కాదా అనేది అయితే ఇక్కడ నాకు ఒక అబ్జెక్షన్ కూడా ఉంది ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం మీద కూడా ఈ కేసు ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వీళ్ళు పెట్టిన కేసు కాదు కూటమి ప్రభుత్వం వచ్చాక పెట్టిన కేసు కాదు ఇది ఎప్పుడో పెట్టిన కేసు దానికి అరెస్టులు చేయడానికి ఇంతసేపు ఎందుకు చేశారు ఇన్ని రోజులు ఎందుకు చేశారండి అసలు పంచకర్ల సందీప్ గారు చెప్తున్నారు మేము చాలా మంచిగా చాలా ఇదిగా కోర్టులు వాళ్ళకి మొత్తం బెయిల్ కూడా ఇవ్వడానికి నిరాకరించిన తర్వాత అప్పుడు మాత్రం అరెస్ట్ చేశాము మేము ఎంత మంచి వాళ్ళమని చెప్తారు మంచితనం మిగతా విషయంలో మంచితనం ఇదే చూపిస్తారా మీ విషయంలో ఇదే మంచితనం చూపించారా మీ మిమ్మల్ని కొట్టినప్పుడు ఇదే మంచితనం చూపించారా ఇప్పుడు మిగతా ఇప్పుడు మీ ఇప్పుడు ఈ వీళ్ళు కాదండి మామూలు బయట కేసులు చాలా ఉన్నాయి వాటన్నిట్లోనూ కూడా అందరూ మేము ముందస్తు బెయిల్కి వెళ్ళండి మీరు ముందస్తు బెయిల్కి వెళ్ళి మీరు తెచ్చుకునేదాకా మేము వెయిట్ చేస్తామని చెప్తుంది ప్రభుత్వం ఎందుకు ఆగారు మీరు అసలు ఇప్పటిదాకా అంటే వాళ్ళకి మీరే అవకాశం ఇచ్చారు కదా కోర్టులకు వెళ్ళి వాళ్ళు కోర్టుకు వెళ్తానని కోర్టు ఏం చెప్తుందో మీరు ఎందుకు వెయిట్ చేయాలండి కోర్టుకు వెళ్ళారు అసలు కోర్టుకు వెళ్ళిన తర్వాత అయినా వెయిట్ చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏంటి పోలీసులకి ఏంటండి అంటే కోర్టు ఏం చెప్తే దాన్ని అప్పటిదాకా వెయిట్ చేస్తూ కూర్చుంటారా అంటే కావాలని కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారేమో అని ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందామని ప్రభుత్వం ఆలోచించుకుని ఉండొచ్చు సార్ అనేది దిగిపోండి ప్రభుత్వం దిగిపోండి మీకు చేత కథని అర్థం అంటే మీరు భయపడుతున్నారంటే ఏంటి మీరు ప్రజాస్వామ్య బద్దంగా పరిపాలించడానికి మీరు భయపడుతున్నారు ఒకళ్ళ మీద కేసు పెట్టడానికి భయపడుతున్నారు ఒకళ్ళని అరెస్ట్ చేయడానికి భయపడుతున్నారు అట్లాంటప్పుడు మీరు సామాన్యులు మీరు ఏం రక్షిస్తారు రేపు పంచకర్ల సందీప్ లాంటి వాళ్ళని లేకపోతే నన్ను ఇంకోళ్ళో ఇంకోళ్ళు కొట్టడానికి పోలీసులు ప్రయత్నం చేస్తారు అప్పుడు మీరు మమ్మల్ని రక్షించరు అనమాట ఈ లెక్కన ఎప్పుడు దాకా వెయిట్ చేస్తుంటారు అనమాట ఎవరు మమ్మల్ని కొట్టారో వాళ్ళు వాళ్ళు వెళ్ళి బెయిల్ తెచ్చుకునేదాకా మీరు వెయిట్ చేస్తారన్నమాట నన్ను ఎవరు రేపు కొడతారు వాళ్ళు వచ్చి బెయిల్ తెచ్చుకునేదాకా మీరు వెయిట్ చేస్తారనమాట ఇంకేం రక్షిస్తారు మీరు ఇమ్మీడియట్ గా తీసుకోవాల్సిన చర్యల్ని మీరు అసలు ఎందుకు అవకాశం ఇచ్చారు వాళ్ళు ఇప్పుడు మీరు ఇప్పుడు అవకాశం ఇవ్వడం వల్ల ఏమైంది ఇప్పుడు వాళ్ళ అరెస్టులు ఏమైనా ఇప్పుడు వరదల సందర్భంలో అరెస్ట్ అయినాయి ఇమీడియట్ గా వాళ్ళకి ఒక అవకాశం వచ్చింది ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అని సో అవకాశం ఇచ్చింది ఎవరు మీరు ఇచ్చే అవకాశం ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చింది అవకాశం క్రిమినల్స్ ని ఇమీడియట్ గా చర్యలు తీసుకోకుండా మేనమేషాలు లెక్కిస్తే దాని పర్యవసానాలు ఇట్లాగే ఉంటాయి దానికి ఎంతో కొంత పర్యవసానం మీరు కూడా అనుభవించాల్సి వస్తుంది ఇప్పుడు ప్రజలందరికీ కూడా ఎంత ఎంత వాళ్ళందరినీ కాదని ఇప్పుడు వన్ సెవెన్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే వాళ్ళందరినీ కాదని మిమ్మల్ని ఎందుకు అధికారంలోకి తీసుకొచ్చారు దాన్ని మీరు పూర్తి స్థాయిలో ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు ఇంకా చాలా మంది ఇప్పుడు సందీప్ కేసు అన్నారు సందీప్ కేసులో ఇప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు అప్పుడు దాడులు చేసిన వాళ్ళ మీద వీళ్ళ మీద అనవసరమైన కేసులు పెట్టారు వీళ్ళు మళ్ళీ ఎదురు కేసులు పెట్టారు ఎప్పటిదాకా కాకినాడలో వీళ్ళు ఎదురు కేసులు పెట్టాలి కదా పెట్టారా పెట్టితే వాటి పోలీసులు అప్పుడు కేసు కూడా ఎవరు తీసుకోలేదు అన్నారు కదా సార్ వీళ్ళు వీళ్ళ మీద దాడి జరిగినప్పుడు ఏ స్టేషన్ లో కూడా వీళ్ళకి న్యాయం జరగలేదు అని చెప్పారు కదా ఇప్పుడు అవును ఇప్పుడు అందుకనే అంటున్నా ఇప్పుడు వీళ్ళకి ప్రభుత్వం వచ్చింది కదా ఇప్పుడు కేసులు పెట్టొచ్చు కదా ఎందుకు పెట్టట్లేదు అంటున్నా నేను మీరు మీరు బలైపోయినా కూడా ప్రజాస్వామ్యంలో ఒక అనవసరంగా ఒక దాడికి గురైన వ్యక్తి బలైపోయినట్టే లెక్క మీరు బల అలాగే బలైపోతారు ఐదేళ్ళు కేసు పెట్టాలి కదా మీ గురించి కాదు నేను చెప్పేసి సందీప్ గురించి కాదు ఇంకొకళ్ళ గురించి కాదు ప్రజాస్వామ్యబద్ధంగా గత ప్రభుత్వంలో ఏదైతే మీరు జరగలేదు అనుకున్నారో అది ప్రభుత్వం రాగాన్ని చెయ్యాలి కదా ఎందుకు చేయట్లేదు మీరెందుకు మేన మేషాలు లెక్కిస్తున్నారు ఇది కదా క్వశ్చన్ ఇక్కడ ఈ ఒక్క కేసులో కాదు మిగతా అన్ని కేసులు అందరికీ ఆ డౌట్లు నడుస్తున్నాయి ఇప్పుడు ఎందుకు పట్నాభి గారి విషయంలో ఇప్పటి ఇంకా లేట్ నడుస్తుంది ఆ కేసుల విషయంలో ఇంకా ఎందుకు ఎవరు అరెస్టులు జరగట్లేదు అలాగే మన ట్రిపుల్ ఆర్ గారి విషయంలో ఇంకా ఎఫ్ఐఆర్ మాత్రమే పెట్టి ఎఫ్ఐఆర్ పెట్టడానికి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ మంత్ పట్టింది కానీ ఇప్పుడు దాకా చర్యలు లేవు ఇది కదా సమస్య మీరు ఇట్లా మేనమేషాలు కూర్చుంటే సామాన్యులకి నేను అడిగేది సామాన్యులకి మీరు మీరు రాజకీయాలు అది వేరే విషయం సామాన్యులకు మీరు ఏం భరోసా ఇస్తున్నట్లెక్క సో ఆ భరోసా ఇవ్వాలంటే ఇమ్మీడియట్ గా చెయ్యండి ఏ పని చేసినా కూడా ఇమ్మీడియట్ గా చెయ్యండి ఎవరో ఏదో అంటారు మీకు ఇవాళ ఇచ్చిందే అసలు ఆ పదవి ఇచ్చిందే మీకు ఆ పదవి ఇచ్చింది దానికోసం చర్యలు తీసుకోమని ఆ చర్యలు తీసుకోకుండా ఇప్పుడు మీరు మళ్ళీ ఇంకెవరెవరో ఏదో అంటారు లేదంటే మన మిత్రులు లాంటి వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ అంటారు దానికోసం మీరు భయపడితే ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది సో అందువల్ల ఇలాంటివన్నీ రాకుండా ఉండాలంటే ఇమీడియట్ గా ఈ ఒక్క కేసులో మాత్రమే కాదు మిగతా కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ చర్యలు తీసుకోండి అది కాకుండా ప్రత్యేకించి ఈ కొన్ని కొంతమంది రాజకీయ నాయకుల మీద చాలా పెద్ద పెద్ద కేసులు వస్తున్నాయి వాటి కోసం ప్రత్యేకమైన కోర్టులు పెట్టాల్సిన అవసరం ఉంది స్పెషల్ కోర్టులు పెట్టండి అని చెప్పి సుప్రీం కోర్టు చెప్పింది అయినా గత ప్రభుత్వంలో పెట్టలేదు ఎందుకు పెట్టలేదు అందరికీ తెలుసు మీ ప్రభుత్వం అయినా పెట్టండి స్పెషల్ కోర్టులు పెట్టండి ప్రజాప్రతినించే చట్టం ప్రకారం పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద వచ్చిన కేసుల మీద ఇమీడియట్ గా ఆ కోర్టులకు వెళ్తారు ఇమీడియట్ గా ఒక సంవత్సరంలో తేలిపోతాయి స్పెషల్ కోర్టుల విషయంలో మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు వచ్చి మూడు నెలలు దాటిపోయింది ఇంకా ఎందుకు పట్టించుకోవట్లేదు ప్రజలు వెయిట్ చేస్తున్నారు మీరు ఏం చర్యలు తీసుకుంటారు అని వెయిట్ చేస్తున్నారు సో ఇమీడియట్ గా ఇమీడియట్ గా తప్పు చేసిన వాళ్ళ మీద ప్రభుత్వం ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాల్సిందే అని అంటారు ఎవరు ఏమనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి ఈ అరెస్ట్ అయితే ఈ అరెస్ట్ అయితే ఉన్నాయో ఆఫీస్ మీద దాడి చేసిన నేతలు ఎవరైతే బయట నుంచి మానిటరింగ్ చేశారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న వైకాపా తాజా మాజీల అరెస్టుల్ని మీరు సమర్థిస్తున్నారా శ్రీరామ్ గారు నేను వాళ్ళు వీళ్ళు వాళ్ళని కాదండి నాకు వ్యక్తులతో సంబంధం లేదు చట్ట ప్రకారం ఏది జరిగినా నేను సంబంధిస్తా చట్ట ప్రకారం ఏది జరగకపోతే దాని వ్యతిరేకిస్తాయి రైట్ వన్ వర్డ్ కంక్లూజన్ తీసుకుందాం అందరి దగ్గర శేఖర్ రెడ్డి గారు సార్ బ్రహ్మనాయుడు గారు దాదాపుగా